హలో అండి, నేను మీకు ఈరోజు వంకాయ అల్లం పచ్చిమిర్చి రెసిపీ చూపిస్తున్నాను. దీనికోసం గాను వంకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అల్లము పచ్చిమిర్చిని బరకగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె కాగాక దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు, కరివేపాకు, పోపు దినుసులు వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. ఆ తర్వాత రుబ్బి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టును కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేగాక ఈ వంకాయ ముక్కలన్నింటినీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు పసుపు, ఉప్పు వేసి మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది, ఇంకా మగ్గిపోయాయండి. సో వంకాయ ముక్కలు చాలా మగ్గి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి.